నమస్తే, నేను మీ Abbaiahnaidu. ఈరోజు నేను నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, తప్పు చేశానని భావించి తమ తప్పును సరిదిద్దుకుంటున్న ప్రశాంత్ కిషోర్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సహాయం అందజేయండి. ఇకపోతే వీ వీడియోలోని ముఖ్యాంశాలలోనికి వెళ్ళినట్లయితే, ప్రశాంత్ కిషోర్ అనే ఒక పేరు భారతదేశంలో గత దశాబ్ద కాలానికి పైనుంచి అందరికీ సుపరిచితమే. అంటే రెండు వేల పద్నాలుగో ఎలక్షన్లకు ముందు ప్రశాంత్ కిషోర్ అనే ఎన్నికల స్ట్రాటజిస్ట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఎన్నికలలో ఒక టీమ్గా ఏర్పడి ఎన్నికల స్ట్రాటజిస్టుగా పాల్గొని నరేంద్ర మోడీ ఆ ఎన్నికలలో ఘన విజయం సాధించడానికి ఎంతగానో కృషి చేశారు. ఈ ఎన్నికల స్ట్రాటజిస్ట్ అనే అతను ఒక టీంను ఏర్పాటు చేసుకొని తమ టీం ద్వారా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, గ్రౌండ్ లెవెల్లో వారికి ఏమి అవసరాలు ఉన్నాయి, వాళ్ళని ఏ విధంగా మన మనం గెలిపించుకున్న గెలిపించాల్సిన గెలిపించాలని అనుకున్న వాళ్ళ వైపు మళ్లించాలి, వాళ్ళకి ఏమేమి అవసరము, వాళ్ళని ఎలా వాళ్ళలో మార్పు రావాలి, వాళ్ళని వాళ్ళ వాళ్ళకి అవసరమైనవి మనం ఏ విధంగా చేయాలి అనే ఒక ఎన్నికల స్ట్రాటజీని వాళ్ళు పార్టీల పార్టీ పెద్దలకు అందజేస్తూ దాని ప్రకారం పార్టీ పెద్దల చేత పనిచేయిస్తూ ఒక ఆ ఎన్నికలలో పూర్తి బ్యాక్గ్రౌండ్ పనులు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ముఖ్య ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గెలవటానికి దాదాపు ఇలా ఎన్నికల స్ట్రాటజిస్ట్ యొక్క పాత్ర చాలా ఉంది, ప్రశాంత్ కిషోర్ యొక్క పాత్ర. అప్పటి నుంచి ప్రశాంత్ కిషోర్ అనే అతను అనేక రాష్ట్రాలకి ఎన్నికల స్ట్రాటజిస్టుగా పనిచేస్తూ తమకు ఎన్నికల ప్రణాళికలను రచిస్తూ వాళ్ళకి బ్యాక్గ్రౌండ్లో ఎన్నికల ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్కి సహాయపడుతూ అనేక ఎలక్షన్లో చాలా కొంత అభ్యర్థులను గెలిపించడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మమతా బెనర్జీ తెలంగాణ తెలంగాణకు కేసీఆర్, అదేవిధంగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల స్ట్రాటజిస్టుగా పనిచేస్తూ పూర్తిగా పూర్తిగా ప్రభుత్వ ప్రభుత్వ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అనేక రకాల ఎన్నికల పన్నాగాలు పన్ని లేనివి జరిగినట్లు, లేనివి ఉన్నట్లు సృష్టించి అబద్ధపు ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి ఈ ప్రశాంత్ కిషోర్ టీము చాలా సహాయం చేసింది. అవి మనం వాటిలో మనం తీసుకున్నట్లయితే కోడికత్తి డ్రామా అయితేమి, వివేకానంద రెడ్డి హత్యను ఎలా ఉపయోగించుకో ఎలా ఉపయోగించుకోవాలనేది అయితేమి, పింక్ డైమండ్ అయితేమి, చంద్రబాబు నాయుడు ఆస్తుల మీద దుష్ప్ర దుష్ప్రచారం అయితేనేమి, పోలవరం డ్యాములో జరిగే అవినీతి అయితేమి, పట్టిసీమలో ఉండేటటువంటి అవినీతి ఏమి, అమరావతి మీద కొన్ని వర్గాల యొక్క ముద్ర వేయటం, ఇది అందరి రాజధాని కాదు కొందరి రాజధాని అంటూ ప్రచారం చేయటైతేనేమి, ఈ అన్ని ప్రచార దుష్ప్రచారాల మీద ఈ ప్రశ ప్రశాంత్ కిషోర్ టీం అనేది ఎంతో పనిచేసింది. ఇవన్నీ జనాల్ని జనాల్ని ఇవన్నీ చెప్తూ మభ్యపెట్టి మోసం చేసి జనాలను నమ్మించి జగన్మోహన్ రెడ్డి గారు గెలుపుకి వీళ్ళు ఎంతో కృషి చేశారు. ఈ ఎన్నికల స్ట్రాటజిస్ట్ అనే ఈ ప్రశాంత్ కిషోర్ యొక్క టీము ముఖ్యంగా వీళ్ళు ఏ రాష్ట్రంలో అయితే ప్రభుత్వం అంటే ఏ ఏ రాష్ట్రంలో జరిగే ఎలక్షన్లో ఏ ప్రభుత్వం అయితే ఏ పార్టీ అయితే గెలవబోతుందో ఆ గెలిచే పార్టీని వీళ్ళు ముందుగానే గ్రహించి ఆ గెలిచే పార్టీకి వీళ్ళు స్ట్రాటజిస్ట్గా పనిచేయడం జరిగింది. కాకపోతే ఆ గెలిచే పార్టీకి వీళ్ళ స్ట్రాటజీకి ఉపయోగపడి ఇంకొంచెం మంచి మెజారిటీతో గెలుపొందడం జరుగుతుంది. అంతేకాని ఈ వీళ్ళేమి దివ్య దృష్టితో ప్రజలను మార్పిచ్చి ఓటర్లను ప్రభావితం చేసేటటువంటి ఇది కాదు. అసలు ఇంతకుముందు కాలంలో ఈ విధానమే లేదు. అంటే తర్వాత కాలంలో ప్రజల అవసరాలు, ప్రజల యొక్క ఆలోచనలు, సోషల్ మీడియా ప్రభావము ఇవన్నీ కూడా వాళ్ళని సానుకూలంగా మలుచుకొని ఈ ఎన్నికల స్ట్రాటజిస్ట్ అనే స్ట్రాటజిస్ట్ అనే ఒక కొత్త విధానం ప్రాచుర్యం పొందింది. అంటే ఈ ఎన్నికల స్ట్రాటజిస్ట్లో ఉండే విధానం ఏంటంటే ఉన్నది లేనట్లు చెప్పగలుగుతారు, లేనిది ఉన్నట్లు చూపించగలుగుతారు. ఈ విధమైన విధానాల వల్ల, ప్రయోగాల వల్ల అనేక ప్రభుత్వాలను ఏర్పాటు చేయడంలో ప్రశాంత్ కిషోర్ టీం ఎంతోగానో ఉపయోగపడింది. కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిందో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధ్వంసకర చర్యలు, రివర్స్ పాలన వల్ల జనాలు విసుగెత్తిపోవటం, జనాలలో పూర్తిగా అసంతృప్తి రావటం, రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇప్పటి వరకు జరిగిన పరిపాలనలో ఎలాంటి దుష్ప్రభావాలు కలిగాయి, ఆంధ్రప్రదేశ్లో ఎంత బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరోగమన దిశలో ఎలా ప్రయాణించింది, ఇవన్నీ కూడా ప్రశాంత్ కిషోర్ గారికి కూడా అర్థం కావటం వలన, అదేవిధంగా అనేక మంది మేధావులు కూడా ప్రశాంత్ కిషోర్ యొక్క చర్యలను నిందించడం, ఆంధ్రప్రదేశ్ నాశనం కావడానికి ప్రశాంత్ కిషోరే కారణం అనే విధంగా అతన్ని నిందించటం, అతని మీద ఆరోపణలు చేయటం వల్ల అతనే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగేటటువంటి పరిణామాలన్నింటినీ గ్రహించుకొని అతనే ఒక నిర్ణయానికి రావటం జరిగింది. నేను ఇప్పటి నుంచి ఇక ఎన్నికల స్ట్రాటజిస్ట్గా ఎవరికి పని చేయను అని ప్రకటించడం జరిగింది. కానీ అతను నిర్మించినటువంటి ఐప్యాక్ టీం అనేది తర్వాత ప్రశాంత్ కిషోర్ తర్వాత ఉన్నటువంటి వాళ్ళు టేకప్ చేసి వైసీపీ ప్రభుత్వానికి సహకరించడం జరిగింది. రెండు వేల కంటిన్యూగా అప్పటి నుంచి కూడా ఐప్యాక్ టీం అనేది ఎన్నికల స్ట్రాటజిస్ట్ కంపెనీగా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తూనే ఉంది. కాకపోతే అందులో ప్రశాంత్ కిషోర్ అనే అతను లేడు. ప్రశాంత్ కిషోర్ అనేది నేను ఎన్నికల స్ట్రాటజిస్ట్గా ఏ పార్టీకి పనిచేయనని చెప్పి బీహార్లో ఒక పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేసుకొని అక్కడ పాదయాత్ర చేస్తూ తర్వాత గ్రౌండ్ లెవెల్లో కొన్ని వాస్తవాలు తెలుసుకొని రియలైజ్ కావటం జరిగింది. అంటే నేను చేసిన తప్పు పొరపాటు వల్ల రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం వల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగే పరిణామాలన్నిటికీ నేను కూడా ఒక కారకుడిని అని రియలైజ్ అయ్యి తన తప్పును తను తెలుసుకొని దానికి ప్రతిఫలంగా పశ్చాత్తాప పనులుగా కొన్ని ఈ ఇప్పుడు కొన్ని చేయటం జరిగింది. అవేంటంటే అదే ఇప్పుడు వాస్తవ పరిస్థితులను గ్రహించుకొని సంక్షేమ పథకాలే ఎవరిని గెలిపించవు, సంక్షేమ ప పథకాలతో పాటుగా అభివృద్ధి కూడా కావాలి, అభివృద్ధి కావాలి, కొత్త జాబ్స్ ఇవ్వాలి, కొత్త కంపెనీలు రావాలి, యువత అనేది ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ భవిష్యత్తులు నాశనం అవుతున్నాయి, చెడు మార్గాలు పడతారు అని కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వటం, ఆంధ్రప్రదేశ్లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పటం, కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని పరోక్షంగా చెప్పటం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చర్యలను విమర్శించటం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అని గ్రౌండ్ లెవెల్లో కొంత ఎంక్వైరీ చేసి ప్రజలకు తెలియజేయటం, కొంత ప్రజలను చైతన్య చైతన్యపరచటం, వాటన్నిటినీ చేయటం వల్ల ఇది పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం ఓడిపోవటానికి కూడా కొంత కారణమవుతుంది. కాబట్టి దీన్ని మనం ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ గారు చేసిన తప్పుకి పశ్చాత్తాపంగా రియలైజ్ అయ్యి ఆ తప్పును సరిదిద్దుకుంటున్న చర్యలుగా మనం భావించుకోవచ్చు. అదేవిధంగా ఇక ఈ ప్రశాంత్ కిషోర్ కూడా ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎన్నికల స్ట్రాటజిస్ట్గా పనిచేస్తానని చెప్ప చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారే పెద్ద ఎన్నికల స్ట్రాటజిస్ట్గా ఉన్నాడు కాబట్టి అద చంద్రబాబు నాయుడు గారు దానికి సపోర్ట్ చేయలేదు. కానీ ఈ పెరిగినటువంటి సోషల్ మీడియా వైపరీత్యాలు, సోషల్ మీడియా అవసరాలు వీటన్నిటినీ బేరీజు వేసుకొని ఈసారి తెలుగుదేశం పార్టీ కూడా ఒక ఎన్నికల స్ట్రాటజిస్ట్గా ప్రశాంత్ కిషోర్ యొక్క శిష్యుడైన రాబిన్ శర్మని పెట్టుకోవడం జరిగింది. ఈ రాబిన్ శర్మ టీం అనేది కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్నికల స్ట్రాటజిస్ట్గా బ్యాక్గ్రౌండ్లో ఈ రెండు వేల ఇరవై నాలుగో ఎలక్షన్లకి గత రెండు మూడు సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది.
అదేవిధంగా ఈ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగిన నష్టాలని, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగిన ప్రమాదాలని అన్నింటినీ కూడా ప్రజలకు తెలియచేస్తూ, కొంత ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రశాంత్ కిషోర్ యొక్క తమ యొక్క బాధ్యతలను ఈ ఎలక్షన్లో నెరవేర్చిన నెరవేర్చుకున్నాడని, రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి తప్పును సరిదిద్దుకున్నాడని మనం చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు, నమస్కారం.